చాలామంది మధ్యతరగతి ఉద్యోగుల జీవితంలో ఒక విచిత్రమైన అనుభూతి ఉంటుంది. ఎంతో కష్టపడతాము, ప్రమోషన్ వస్తుంది, జీతం కూడా పెరుగుతుంది. ఆనందంగా శాలరీ స్లిప్ చూస్తే అందులో సగం డబ్బులు పన్నుల రూపంలో మాయమైపోతాయి. మనం ఒకే చోట పరిగెడుతున్నామా అనిపిస్తుంది కదా. మన చేతికొచ్చిన సోర్సెస్లో అభి అనే వ్యక్తి కథ కూడా దాదాపు ఇదే.
అవును, జీతం పెరిగినా చేతికొచ్చేది మాత్రం పెరగట్లేదని బాధపడతాడు. ఇది అభి ఒక్కడి సమస్య కాదు, మనలో చాలామందిది.
కరెక్ట్. దీన్నే మిడిల్ క్లాస్ ట్రాప్ అంటారు.
అంతే. ఎంత ఎక్కువ సంపాదించినా ఖర్చులు, పన్నులు కూడా అదే స్థాయిలో పెరిగిపోతాయి. చివరికి మన ఆర్థిక పరిస్థితిలో పెద్దగా మార్పుండదు.
అభి తన స్నేహితుడు వంశీ దగ్గర ఈ సమస్య గురించి చెప్పినప్పుడు వాళ్ల మధ్య జరిగిన సంభాషణే మన ఈ రోజు చర్చకు ఆధారం.
అవును, మన లక్ష్యం కేవలం ఆ ట్రాప్ నుండి ఎలా బయటపడాలి అని మాట్లాడటమే కాదు, నిజమైన సంపదని ఎలా సృష్టించాలి అని లోతుగా చర్చించడం.
ఎగ్జాక్ట్లీ. ఒక సాధారణ ఉద్యోగి ఆలోచనా విధానం నుండి ఒక సంపద సృష్టికర్తగా ఎలా మారాలో చూద్దాం. అయితే మొదటి అడుగే చాలామందికి తెలియనిది. అదే పన్నుల విషయం.
తప్పకుండా. చాలామంది పన్నును ఒక భారంలా చూస్తారు. కాని వంశీ చెప్పినట్లు ధనవంతులు దాన్ని ఒక ఆటలా చూస్తారు.
ఆటలాగనా?
అవును, వాళ్ళు ఆ ఆట నియమాలను అర్థం చేసుకుని వాటిని తమకు అనుకూలంగా వాడుకుంటారు. ఇక్కడే అసలు వ్యత్యాసం మొదలవుతుంది.
ఆ వ్యత్యాసం గురించి కొంచెం వివరంగా చెప్తారా? అభి వాపోయినప్పుడు నా జీతంలో సగం ట్యాక్స్ రూపంలోనే పోతోంది అన్నప్పుడు వంశీ ఈ ట్రాప్ గురించి వివరిస్తాడు.
చూడండి, సాధారణంగా మధ్యతరగతి ఉద్యోగి ఫార్ములా ఏంటి? సంపాదించడం, తర్వాత వెంటనే ట్యాక్స్ కట్టడం, ఆ తర్వాత మిగిలిందాంతో బ్రతకడం.
అంటే డబ్బు మన అకౌంట్లోకి రాకముందే ప్రభుత్వం తన వాటా తీసుకుంటోంది. మన చేతికొచ్చింది మనం ఖర్చు పెట్టుకోవాలి.
అవును, ఇది చాలా సరళమైనది. కాని మనల్ని పేదరికంలో ఉంచే ఫార్ములా కూడా ఇదే.
అయితే ధనవంతుల ఫార్ములా దీనికి పూర్తిగా భిన్నంగా ఉంటుందంటారు. వాళ్ళు సంపాదించిన వెంటనే పన్ను కట్టరు. ఇదెలా సాధ్యం? చట్టబద్ధమేనా?
మంచి ప్రశ్న. ఇది నూటికి నూరు శాతం చట్టబద్ధం. వాళ్ల ఫార్ములా ఇది: సంపాదించడం, ఖర్చు లేదా పెట్టుబడి పెట్టడం, ఆ తర్వాత మిగిలిన దానిపై మాత్రమే పన్ను కట్టడం.
ఓకే. ఆ తర్వాత? ఓ, అలాగా.
వాళ్ళు తమ ఆదాయాన్ని వ్యక్తిగతంగా తీసుకోరు. ఒక కార్పొరేట్ స్ట్రక్చర్, అంటే ఒక కంపెనీ లేదా ట్రస్ట్ ద్వారా తీసుకుంటారు.
ఆ కంపెనీకి చాలా ఖర్చులుంటాయి గదా. ఆఫీస్ అద్దె, ప్రయాణాలు, జీతాలు ఇలాంటివి.
కరెక్ట్. ఈ ఖర్చులన్నీ పోగా చివరికి ఏదైతే లాభం మిగులుతుందో కేవలం దానిపై మాత్రమే పన్ను కడతారన్నమాట.
ఒక నిమిషం, ఇక్కడే నాకొక సందేహం. ఈ కార్పొరేట్ స్ట్రక్చర్ అనేది పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కదా. నాలాంటి, అభయ్లాంటి ఒక సాధారణ ఉద్యోగికి ఇది ఎలా వర్తిస్తుంది?
అక్కడే అసలు పాయింటుంది. వంశీ ఒక అద్భుతమైన పాఠం చెప్తాడు. నీ పేరుమీద ఆస్తులు ఉండకూడదు, కాని నీ నియంత్రణలో ఉండాలి.
వినడానికి కొంచెం వింతగా ఉంది.
దాని అర్థమేంటంటే మనం ఒక చిన్న కంపెనీని, చివరికి ఒక సోల్ ప్రొప్రైటర్షిప్ను కూడా మొదలుపెట్టొచ్చు.
ఉదాహరణకు మీరొక ఫ్రీలాన్సర్ అనుకుందాం.
సరే.
మీరు ఒక చిన్న కంపెనీ రిజిస్టర్ చేసి మీ ఆదాయాన్ని దాని ద్వారా తీసుకుంటే, మీరు కొనే ల్యాప్టాప్, ఇంటర్నెట్ బిల్లు, చివరికి మీ ఇంట్లోని ఒక గదిని ఆఫీస్గా చూపిస్తే దాని అద్దెలో కొంత భాగాన్ని కూడా వ్యాపార ఖర్చుగా చూపించవచ్చు.
అంటే ఇవన్నీ నా వ్యక్తిగత ఖర్చులుగా కాకుండా నా వ్యాపార ఖర్చులుగా మారతాయి.
అవును, దానివల్ల నా పన్ను కట్టాల్సిన ఆదాయం గణనీయంగా తగ్గుతుంది. ఇది పన్ను ఎగవేత కాదు, చట్టం మనకు కల్పించిన అవకాశాలను తెలివిగా వాడుకోవడం.
ఖచ్చితంగా ఇది మొదటి అతి పెద్ద అడుగు, మన డబ్బుపై మనకు నియంత్రణ తెచ్చుకోవడం. అయితే డబ్బును ఆప్టిమైజ్ చేయడం కథలో మొదటి భాగం మాత్రమే.
అవును, అభికి ఈ విషయం అర్థమయ్యాక అతను ఎదుర్కొన్న మరో పెద్ద సమస్య సమయం. నాకు అసలు టైమే ఉండట్లేదు అనంటాడు.
ఇది మనందరి సమస్య. డబ్బును నిర్వహించడం తెలిసినా కొత్త విషయాలు నేర్చుకోవడానికి సమయం కావాలి కదా. ఇక్కడే సంభాషణ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ వైపు మొళ్ళుతుంది.
వంశీ ఒక చక్కటి పోలిక చెబుతాడు. పారిశ్రామిక విప్లవం సమయంలో ధనవంతులు కావాలంటే వందల మంది కార్మికులు కావాలి. వాళ్ళ శ్రమను ఉపయోగించుకుని సంపద సృష్టించేవాళ్లు.
నిజమే.
ఇప్పుడు టెక్నాలజీ ఆ కార్మికుల స్థానాన్ని తీసుకుంది. ఏఐ మనకు దొరికిన ఒక డిజిటల్ సేవకుడులాంటిది.
అంటే మనం ఒక్కరం కూర్చుని పది మంది చేసే పనిని ఏఐ సహాయంతో కొన్ని గంటల్లో పూర్తి చేయవచ్చనమాట.
ఎగ్జాక్ట్లీ. అభి ఒక కోడర్. అతను గంటల తరబడి రాసే కోడును ఇప్పుడు ఏఐ టూల్స్ కొన్ని నిమిషాల్లో రాసేస్తున్నాయి.
కంటెంట్ క్రియేటర్లు స్క్రిప్టులు రాయడానికి, మార్కెటింగ్ వాళ్ళు ఈమెయిల్స్ రాయడానికి, ఇలా ప్రతి పనిలో ఏఐ సహాయం తీసుకోవచ్చు. దీనివల్ల మనకు బోలెడంత సమయం మిగులుతుంది.
ఆ మిగిలిన సమయాన్ని ఏం చేస్తున్నామన్నదే ఇక్కడ అసలైన ప్రశ్న. వంశీ ఒక మాటంటాడు, టెక్నాలజీని వినోదం కోసం వాడితే నువ్వు కస్టమర్వి, అదే టెక్నాలజీని ఉత్పత్తి కోసం వాడితే నువ్వు ఓనర్వి.
వావ్, ఇది చాలా శక్తివంతమైన వాక్యం.
ఆదాయం.
అదే టెక్నాలజీని ఉపయోగించి మనం ఒక వీడియో సృష్టిస్తే, ఒక బ్లాగ్ పోస్ట్ రాస్తే, మనం వినియోగదారుని నుండి ఉత్పత్తిదారుడిగా మారుతున్నాం.
అప్పుడు మనం ఆ టెక్నాలజీకి యజమాని అవుతాం. మన సమయం మనకు ఆస్తిగా మారుతుంది. ఈ మార్పు చాలా కీలకం.
ఈ రెండు విషయాలు, పన్ను తెలివితేటలు, ఏఐతో సమయ నిర్వహణ అర్థమయ్యాక అభిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాని అతని మదిలో ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది.
అదే కోటి రూపాయలు సంపాదించడం ఎలా అని.
అవును, ఆ సంఖ్య వినగానే మనసులో ఒక పెద్ద అడ్డుగోడ కట్టేస్తాం గదా.
నిజమే. దానికి వంశీ ఇచ్చిన సమాధానం ఈ మొత్తం చర్చకే గుండెలాంటిది. అతను కోటి రూపాయలు సంపాదించడమనేది ఒక పెద్ద కల కాదు, అదొక గణిత సమస్య అంటాడు.
ఆ ఒక్క మాటతో ఆ లక్ష్యం ఒక అందని కలలోంచి పరిష్కరించగల ఒక లెక్కలా మారిపోతుంది.
ఖచ్చితంగా. అతను ఆ లెక్కను పరిష్కరించడానికి రెండు సులువైన ఫార్ములాలను కూడా ఇస్తాడు. మొదటిది, పదివేల మందికి వెయ్యి రూపాయల విలువైన ఒక ఉత్పత్తిని లేదా సేవను అమ్మడం.
చెప్పండి. ఓకే.
రెండోది, లేదా వెయ్యి మందికి పదివేల రూపాయల విలువైన సేవను అందించడం.
ఈ ఫార్ములాలను వినగానే కోటి అనే పెద్ద సంఖ్య చిన్న చిన్న భాగాలుగా విడిపోతుంది. ఉదాహరణకు ఒక వ్యక్తి ఫిట్నెస్పై ఒక మంచి ఈ బుక్ రాసి దాన్ని వెయ్యి రూపాయలకి అమ్మితే పదివేల మంది కొంటే చాలు.
అంతే. లేదా ఒక వెబ్ డెవలపర్ ఒక్కో ప్రాజెక్టుకు పదివేల రూపాయల తీసుకుని వెయ్యి మంది క్లయింట్లకు పనిచేస్తే. ఇది అసాధ్యంగా అనిపించదు. దానికి ఒక స్పష్టమైన మార్గం కనిపిస్తుంది.
ఇక్కడే స్కేలబిలిటీ అనే భావనను వంశీ పరిచయం చేస్తాడు.
అవును, తెలుగులో చెప్పాలంటే విస్తరించే సామర్థ్యం. మనం మన సమయాన్ని అమ్ముతున్నంత కాలం మన సంపాదనకు ఒక పరిమితి ఉంటుంది. ఒక డాక్టర్ రోజుకి ఇరవై మంది రోగులను మాత్రమే చూడగలరు.
కానీ అదే డాక్టర్ ఆరోగ్యం గురించి ఒక యూట్యూబ్ ఛానల్ పెడితే తన జ్ఞానాన్ని లక్షల మందికి పంచగలరు.
అదే స్కేలబిలిటీ. మన శ్రమను పెంచకుండా మన ప్రభావాన్ని, అంటే ఇంపాక్ట్ని ఎలా పెంచుకోవాలనేదే అసలైన సవాలు.
అంటే మనం రోజుకు ఎన్ని గంటలు పనిచేశామని కాకుండా మన పని ఎంతమందికి చేరింది అని లెక్కించుకోవాలి. మన విలువను మన సమయంతో ముడిపెట్టడం మానేయాలి.
ఈ ఆలోచన వచ్చిన తర్వాత అభి తన ప్రయాణాన్ని మొదలుపెడతాడు. కొన్ని నెలల తర్వాత అతని జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది.
అతను కోడింగ్పై తాను నేర్చుకున్న పాఠాలతో ఒక చిన్న ఈబుక్ రాసి ఆన్లైన్లో పెడతాడు.
ఒకరోజు రాత్రి అతను నిద్రపోతున్నప్పుడు అతని అకౌంట్లో కొన్ని వేల రూపాయలు క్రెడిట్ అవుతాయి.
ఉదయం లేచి చూసి ఆశ్చర్యపోయి ఉద్వేగంతో వంశీకి ఫోన్ చేస్తాడు. వంశీ, నేను నిద్రపోతున్నప్పుడు కూడా నా అకౌంట్లో డబ్బులు పడ్డాయరా అని అరుస్తాడు.
ఆ క్షణం ఎంత అద్భుతంగా ఉంటుందో ఊహించుకోండి. మొదటి జీతం కన్నా గొప్ప అనుభూతి అది.
ఎందుకు?
ఎందుకంటే అది మనం కష్టపడి సంపాదించింది కాదు, మనం సృష్టించిన ఒక వ్యవస్థ మనకోసం సంపాదించింది.
వంశీ కూడా అదే అంటాడు. అదే అసలైన విజయం అభి అని. అక్కడ ముఖ్యమొచ్చినా ఆ కొన్ని వేల రూపాయలు కాదు.
అభి విజయవంతంగా ఒక ఆస్తిని సృష్టించగలిగాడు. ఆ ఈబుక్ ఇప్పుడతనికి బానిస. అతను నిద్రపోతున్నా, ప్రయాణంలో ఉన్నా అది అతని కోసం ట్వంటీ ఫోర్ సెవెన్ పనిచేస్తూనే ఉంటుంది.
దీన్నే పాసివ్ ఇన్కమ్ అంటారు.
కరెక్ట్. ఆ సిస్టమ్ అనేది ఒక ఈబుక్ కావచ్చు, ఒక యూట్యూబ్ ఛానల్ కావచ్చు, లేదా మనం కొన్న స్టాక్స్ నుండి వచ్చే డివిడెండ్ కావచ్చు.
ఒక్కసారి కష్టపడి దాన్ని నిర్మిస్తే అది మనకు నిరంతరం ఫలాలనిస్తూనే ఉంటుంది. ఇక్కడే సంపద సృష్టి అనే అసలైన ప్రక్రియ మొదలవుతుంది.
అవును, డబ్బు కోసం మనం పనిచేయడం ఉద్యోగం. మనం నిర్మించిన వ్యవస్థలు మనకోసం పనిచేయడం సంపద.
మొదటిసారి ప్యాసివ్ ఇన్కమ్ రుచి చూసిన తర్వాత అభి ఆలోచనా విధానం పూర్తిగా మారిపోతుంది. అతను ఇకపై తన జీతం గురించి, ప్రమోషన్ గురించి ఆందోళన చెందడం మానేస్తాడు.
తన దృష్టి అంతా కొత్త ఆదాయ వనరులను, కొత్త వ్యవస్థలను నిర్మించడంపై పెడతాడు.
కథ చివరికి వచ్చేసరికి అభి పూర్తిగా కొత్త మనిషిగా మారతాడు. అతను ఒకసారి తన పాత స్నేహితులను కలుస్తాడు.
వాళ్ళింకా ఆఫీస్ రాజకీయాలు, జీతాల పెంపు, బాస్ గురించి ఫిర్యాదులు చేసుకుంటూ ఉంటారు.
కాని అభి చాలా ప్రశాంతంగా వాళ్ళ సంభాషణను గమనిస్తూ ఉంటాడు. ఎందుకంటే అతను ఆ పరుగు పందెం నుండి బయటకు వచ్చేశాడు.
ఆ రోజు అతను వంశీతో అంటాడు, నేను డబ్బు కంటే విలువైనది సంపాదించాను, అది స్వేచ్ఛ.
ఫ్రీడమ్.
అవును, ఇప్పుడు నాకు జాబ్ పోతుందనే భయం లేదు, భవిష్యత్తు గురించి ఆందోళన లేదు. నా సమయం నా చేతుల్లో ఉంది. నచ్చిన పని చేసే స్వేచ్ఛ ఉంది.
నిజమే. ఆర్థిక స్వాతంత్ర్యం యొక్క అసలైన లక్ష్యం విలాసవంతమైన జీవితం కాదు, మన జీవితంపై మనకు పూర్తి నియంత్రణ ఉండటం. చివరిగా వంశీ చెప్పిన మాట నన్ను చాలా ఆలోచింపజేసింది.
అదే వారసత్వం గురించిన మాట. మనం మన పిల్లలకు ఇచ్చే అతిపెద్ద ఆస్తి ఇల్లు లేదా కారు కాదు, మనం నేర్చుకున్న ఈ ఆర్థిక జ్ఞానం.
Financial wisdom.
అవును, ఇదే అసలైన వారసత్వం. మనం మన పిల్లలకు కోట్లు ఇచ్చి వెళ్ళినా వాటిని ఎలా నిర్వహించాలో తెలియకపోతే అవన్నీ కరిగిపోవడానికి ఎంతో కాలం పట్టదు.
కానీ డబ్బు మనకోసం ఎలా పనిచేసేలా చెయ్యాలో అనే జ్ఞానాన్ని మనం వాళ్లకందిస్తే ఆ జ్ఞానం తరతరాలు వాళ్లను కాపాడుతుంది. అది వాళ్లను ఎప్పటికీ ఇతరులపై ఆధారపడకుండా చేస్తుంది.
కరెక్ట్.
కాబట్టి ఈ మొత్తం చర్చ యొక్క సారాంశం ఒక్కటే. మనం డబ్బు కోసం పరిగెత్తటం ఆపి డబ్బు మన వైపు పరిగెత్తుకునొచ్చేలా ఒక అయస్కాంతంలా మారాలి.
ఆ అయస్కాంతం మరేదో కాదు, అది మనం సంపాదించిన జ్ఞానం మరియు మనం సృష్టించిన ఆస్తులు.
జ్ఞానం మనకు సరైన దారి చూపిస్తే ఆస్తులు మన ప్రయాణానికి ఇంధనాన్ని అందిస్తాయి. ఈ రెండూ కలిసినప్పుడే మనం నిజమైన ఆర్థిక స్వేచ్ఛను పొందుతాం.
నిజమే.
ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం. ఈరోజు ఈ క్షణం మన ప్రధాన ఆదాయ వనరు ఆగిపోతే మనం నిర్మించిన ఇతర వ్యవస్థలు మనల్ని ఎంతకాలం పాటు పోషించగలవు?
ఒకవేళ సమాధానం కొన్ని రోజులు లేదా అస్సలు లేదు అయితే?
అయితే ఈ వారంలోనే మనం నిర్మించడం ప్రారంభించగల ఒక చిన్న ఆదాయ వ్యవస్థ ఏది?
అది ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, ఒక నైపుణ్యాన్ని ఆన్లైన్లో అమ్మడం కావచ్చు, లేదా ఒక బ్లాగ్ మొదలుపెట్టడం కావచ్చు.
మొదటి అడుగు వేయడమే ఈ మొత్తం ప్రయాణంలో అత్యంత కష్టమైనది, కాని అత్యంత ముఖ్యమైనది.